Welcome to our channel. కర్కాటక సంక్రాంతితో ఈ ఐదు రాశుల వారి అదృష్టాన్ని మార్చబోతున్న సూర్య భగవానుడు. సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించినప్పుడు కర్కాటక సంక్రాంతి ఏర్పడుతూ ఉంటుంది. దీని యొక్క ప్రభావంతో ఈ యొక్క ఐదు రాశుల వారికి అదృష్టం వరిస్తుంది. ఆ రాశులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. జూలై 16న సూర్యభగవానుడు రాశిని మార్చిపోతూ ఉన్నాడు. ఈ రోజున సూర్యభగవానుడు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోనికి ప్రవేశిస్తాడు. సూర్యుడు శుభప్రదంగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి అదృష్టం కూడా వరిస్తూ ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో సూర్యభగవానికి ప్రత్యేక స్థానం ఉంది. సూర్యభగవాన్ని గ్రహాలకు రాజు అంటారు. సూర్యుడు ఏ రాశిలో మారితే ఆ రాశి సంక్రాంతిని పిలుస్తారు. జూలై 16న కర్కాటక సంక్రాంతి వస్తుంది. ఈ రోజు నుంచి ఉత్తరాయణం ముగిసి దక్షిణాయనం అడుగు పెడతాము. ఆగస్టు 15 వరకు సూర్యుడు కర్కాటక రాశిలో సంచరిస్తాడు. సంవత్సరానికి రెండు ఆయనాలు ఉంటాయి. ఒకటి దక్షిణాయనము, మరొకటి ఉత్తరాయణము. మళ్ళీ సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఉత్తరాయణం ఏర్పడుతుంది. సూర్యభగవాన్ రాశి మారటం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం తప్పదు. సూర్యుని రాశిలో మార్పు వల్ల ఏ రాశుల వారికి గొప్ప ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. మేషరాశి వారు, మీరు ఆరోగ్య సంబంధిత సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. గౌరవ ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక అంశంగా బలంగా ఉంటారు. విద్యారంగంలో అనుబంధం ఉన్న ప్రజలకి సమయం వరం కంటే తక్కువ కాదు. శత్రులపై విజయం సాధిస్తారు. మీరు ధార్మిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాల్గొనే అవకాశాన్ని పొందుతారు. మిథున రాశివారు, విద్యారంగంలో ముడిపడ్డ ప్రజలకి సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ కాలంలో ఇన్వెస్ట్ చేయడం లాభదాయకంగా ఉంటుంది. ఆరోగ్యము బాగుంటుంది. ఉద్యోగానికి సంబంధించిన మంచి వార్తలు వింటారు. ఆదాయంలో పెరుగుదల, డబ్బు సంబంధిత సమస్యలు పరిష్కారం అవుతాయి. జీవిత భాగస్వామితో సమయం గడుపుతారు. ఇది మీ వైవాహిక జీవితాన్ని సంతోషపరుస్తుంది. సింహరాశి వారు, సూర్యుని సంచారంతో సింహరాశి వారికి ఆదాయం పెరుగుతుంది. మీరు చేసిన పనికి ప్రశంసలు లభిస్తాయి. పనిలో విజయం సాధిస్తారు. ఉద్యోగ వ్యాపారాలకు కూడా అనుకూలమైన సమయము. నిలిచిపోయినటువంటి పనులు పూర్తి కాగలవు. కార్యాలయంలో గౌరవం పొందుతారు. ప్రయాణాల వల్ల కూడా లాభాలు పొందే అవకాశం ఉంది. వృశ్చిక రాశివారు కుటుంబ సభ్యులతో గడుపుతారు. కొత్త వాహనం లేదా ఇల్లు కొనుగోలు చేస్తారు. వైవాహిక జీవితంలో ఆనందాన్ని అనుభవిస్తారు. శుభ ఫలితాలు పొందుతారు. అకాడమిక్ రంగంలో పనిచేసే వారికి మంచి రోజులు వస్తాయి. ఆర్థిక లాభానికి అవకాశాలు ఉన్నాయి. ఇది ఆర్థిక పరిస్థితిని బలోపేతం చేస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతికి అవకాశాలు ఉన్నాయి. కష్టపడి పనిచేయడం ద్వారా పనిలో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ధనుసు రాశి వారు ఓపికతో పనిచేస్తే తప్పకుండా విజయం సాధిస్తారు. కార్యాలయంలో అందరూ మిమ్మల్ని ప్రశంసిస్తారు. వ్యాపారాల్లో లాభం ఉంటుంది. జీవిత భాగస్వామితో సమయం గడపండి. ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. గౌరవం, హోదా, కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.